ఈ వీడియో చూడండి, తర్వాత మాట్లాడదాం.
సౌండ్ సిస్టమ్ ఎందుకు పెట్టుకున్నావు ఈడ? ఇప్పుడు మనము ఎందుకు మైక్ పెట్టుకున్నాం? మైక్ పెట్టుకోవడం అవసరం ఏముంది? ఇప్పుడు టేప్ రికార్డు కాదు, మనకు కావాల్సింది బాడీ కదా తోలుకోవాల్సింది. సౌండ్ సిస్టమ్ పెట్టుకున్నావు, ఇప్పుడు ఎవరైనా వెనకాల హార్న్ కొడితే నీకు వినపడుతుందా? ఆ? ఇప్పుడు నువ్వు సౌండ్ సిస్టమ్ పెట్టుకుని పోతుంటే పక్కన వాళ్ళు పట్టించుకుంటావా? నేను పార్టీకి వెళ్తున్నావా, బాడుగ తోలుకోవాలి ఆటోకి? ఆటోకి బాడుగ తోలుకోవాలంటే ఇవన్నీ అవసరం లేదు. కానీ నీకు మైకే కావాలనుకో, సౌండ్ సిస్టమ్ ఎంజాయ్మెంట్ కావాలంటే ఇంట్లో కూర్చొని ఎంజాయ్ చేయి. రోడ్డు మీద
చూసారు కదా వీడియో. ప్రతి ఒక్కరు ఆటో మీదే. ఆటో డ్రైవర్ అంటే చీప్గా ఉంటాడు కదా, అందుచేత ఎవరైనా అనేయగలరు. ఇదే కారు చూడండి ఇప్పుడు. కారు చూసారా? డాల్బీ అట్మాస్. కారులో డాల్బీ అట్మాస్. వాళ్ళని అడగరు, కారులో డాల్బీ అట్మాస్ ఉంటే డ్రైవింగ్ చేస్తారా లేదా సౌండ్ వింటాడా? మా అన్నలతో కూడా తప్పే, ఆటో అన్నలతో కూడా తప్పే. ఎందుకంటారు? ఏదో చిన్న చిన్న బాక్సులు పెట్టుకోవడం మానేసి ఏకంగా 12 ఇంచ్ సబ్బులు, పెద్ద పెద్ద సబ్బులు పెట్టుకుంటారు. పాటలు ఎందుకన్నా, అంత అవసరం ఏముందన్నా అంటే, కానీ ఒక 30-40 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తుంటారు ఆటో డ్రైవర్లు, అటు ఇటు సర్వీస్ చేసుకుంటారు. 30-40 కిలోమీటర్లు తోలే ఆటో అన్నకి బోర్ కొట్టదండి చెప్పండి? ప్యాసింజర్లు కూడా అడుగుతారు, అన్న పాటలు పెట్టన్నా, సాంగ్స్ లేవా, స్పీకర్ లేవా? ఏదైనా కిరాయికి వెళ్ళాం అనుకోండి, అక్కడ కూడా సాంగ్స్ లేవా, డెక్ లేదా అని అడుగుతారు. ఎలా ఉంటుందంటే, ఆటోవా? ఆటో అంటే చీప్ కాదు, ప్రతి ఒక్కరికి ఉపయోగం. తెలిసి రాజమండ్రి సరౌండింగ్లో ప్రతి ఒక్కరు కూడా ఆటో ఎక్కుతారు. ఏదైనా అవసరమైతే ఆటో అని కాకేస్తారు. కానీ ఆటో డ్రైవర్ అంటే చీపు. అవసరానికి తీర్చే డ్రైవర్ ఆటో, మనం మాత్రం చీప్గా చూస్తాం. సౌండ్ పెడితే ఏమైందన్నా, అసలే మన మీద పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి తెలుసు కదా, చూసుకొని చిన్న బాక్సులు పెట్టుకోవచ్చు కదా. వాళ్ళ ముందే సౌండ్ ఎక్కువ పెట్టుకుంటారు. రిలాక్స్ కోసం మనం వాడుకోవాలి. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒత్తిడి, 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 డ్రైవింగ్లో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఏదో పాటలు పెట్టుకుని ఏదో మన డ్రైవింగ్ మనం చేసుకుంటాం, అది మనకు తెలుసు. కానీ వాళ్ళకి ఏంటంటే, వీడు మంచి ఎంజాయ్గా వెళ్ళిపోతున్నాడు పాటలు పెట్టుకొని, ఎవరిని గుద్దేస్తాడా బాబు అని అనుకున్నట్టు వాళ్ళు ఫీల్ అవుతారు. అలా ఉంది. చూసారా, డాల్బీ అట్మాస్ అంట. కొత్త కొత్త కార్లలో డాల్బీ అట్మాస్. మరి లోపల ఉన్న డ్రైవర్కి బయట హార్న్ కొడితే వినపడుతుందో వినపడదో తెలీదు. కారులో డ్రైవింగ్ చేసే వాళ్ళకి అర్థమవుద్ది ఇది సాంగ్స్ అంటే ఏంటి అని. అదండి ఈ రోజు వీడియో. మీరే కామెంట్లో పెట్టండి, ఆటోలో సౌండ్ ఉండటం మంచిదా కాదా? మీరు ఎప్పుడైనా ఎక్కినప్పుడు ఆటో అన్నని పాటలు ఎట్టండి అని అడిగారా లేదా? సౌండ్ ఎంత లిమిట్లో ఉంటే మంచిది? మీరే చెప్పండి.